What is heart attack and what is cardiac arrest? Cardiac arrest అనేది heart attack కన్నా డేంజర్. వితిన్ 5 మినిట్స్లో చనిపోతారు. Second one heart attack. చనిపోయిన నలుగురిలో ఒకరు heart attack వల్లనే చనిపోతున్నారు. Sedentary life style, unhealthy diet, packaged foods, high amounts of salts and sugars intake. సరే, ఇంత తింటున్నాం కదా, ఎక్సర్సైజ్ ఏమైనా చేస్తున్నామా అంటే అది కూడా లేదు. యంగ్ heart అటాక్స్కి మెయిన్ రీజన్ స్ట్రెస్. సిగరెట్ తాగటం వల్ల బీపీ ఇంక్రీజ్ అవ్వటంతో పాటు ఇవన్నీ మన చేతులారా మనం చేసుకునేవి మాత్రమే. What is heart attack and what is cardiac arrest? మనకి ముందు ఈ రెండింటి మధ్య తేడా తెలిస్తే సగం విషయం అర్థమైనట్లే. ఫస్ట్ కార్డియాక్ అరెస్ట్ అంటే ఏంటో తెలుసుకుందాం. కార్డియాక్ అరెస్ట్ అనేది heart attack కన్నా డేంజర్. కారణం, కార్డియాక్ అరెస్ట్ వచ్చే ముందు ఎటువంటి సిమ్టమ్స్ కనిపించవు. అందుకే పెద్ద పెద్ద హీరోలు, డబ్బున్న వాళ్ళు కూడా దీనివల్లనే చనిపోయారు. అసలు కార్డియాక్ అరెస్ట్ అంటే మన బాడీలో electrical signals top to bottom nervous system ద్వారా కంటిన్యూస్గా మూవ్ అవుతూ ఉంటాయి. ఈ ఎలక్ట్రికల్ సిగ్నల్స్ వలనే మనం మాట్లాడగలం, తినగలం, నడవగలం, పరిగెత్తగలం, ఏ పనినైనా చేయగలం. అలాగే మనం సెన్స్ చేసే ప్రతీది వీటి వల్లనే. ఈ ఎలక్ట్రికల్ సిగ్నల్స్ బ్రెయిన్ నుండి మన బాడీలోని ఎవ్రీ పార్ట్కి, ఎవ్రీ ఆర్గన్కి సిగ్నల్స్ని పాస్ చేయడం వల్లనే మనం ప్రతి చిన్న పనిని చేయగలుగుతున్నాం. మన heart కూడా ఈ ఎలక్ట్రికల్ సిగ్నల్స్ ఇచ్చే సిగ్నల్స్ ప్రకారంగానే బీట్ అవుతూ ఉంటుంది. కారణం, మన heart కూడా ఒక ఆర్గన్ కనుక. ఎప్పుడైతే ఈ ఎలక్ట్రికల్ సిగ్నల్స్లో డిస్టర్బెన్సెస్ ఏర్పడతాయో అప్పుడు heart యొక్క ఫంక్షన్ ఇంప్రాపర్గా ఉండటం, అంటే కొన్నిసార్లు ఫాస్ట్గా, కొన్నిసార్లు స్లోగా heart బీట్ అవ్వటం, అలాగే సడన్గా ఆగిపోవడం వంటివి జరుగుతాయి. ఇలా ఎలక్ట్రికల్ సిగ్నల్స్ హార్ట్కి చేరకుండా heart ఆగిపోవటాన్నే కార్డియాక్ అరెస్ట్ అంటారు. ఇది ఎలా జరుగుతుందో ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్. మన బాడీలో మూవ్ అయ్యే ఎలక్ట్రికల్ సిగ్నల్స్ హార్ట్కి మూవ్ అవ్వకుండా ఉన్నప్పుడు heart తన ఫంక్షన్ని ఆపేస్తుంది. ఇలా దాని ఫంక్షన్ స్టాప్ అయినప్పుడు బ్లడ్, అలాగే బ్లడ్లో కలిసే ఆక్సిజన్ అన్ని బాడీ పార్ట్స్కి ట్రాన్స్పోర్ట్ అవ్వవు. ఎప్పుడైతే ఆక్సిజన్ అన్ని పార్ట్స్కి వెళ్లకుండా ఉంటుందో అప్పుడు అన్ని పార్ట్స్ డెడ్ అయిపోతాయి. వితిన్ సెకండ్స్లో స్పృహ తప్పి పడిపోతారు. అది కార్డియాక్ అరెస్టేనా కాదా అనేది పల్స్ పట్టుకొని చెక్ చేయొచ్చు. పల్స్ ఉంటే కాదు అని, పల్స్ లేకపోతే కార్డియాక్ అరెస్టేనని అర్థం చేసుకోవాలి. అది కార్డియాక్ అరెస్ట్ అయితే వితిన్ 5 మినిట్స్లో చనిపోతారు. అందుకే కార్డియాక్ అరెస్ట్ చాలా డేంజర్ అని అంటారు.
మనుషులు ఇలా చనిపోకుండా ఉండాలి అంటే వ్యక్తి స్పృహ తప్పిపోయిన వెంటనే దాదాపు 2 నిమిషాల్లోపే సిపిఆర్ చేయటం వల్ల ఆ మనిషి డేంజర్ నుండి కొంత బయటపడినట్లు అవుతుంది. సిపిఆర్ అంటే అన్కాన్షియస్ అయిన మనిషి యొక్క గుండె ఉండే ప్రదేశంలో మన రెండు చేతులను యూజ్ చేసి ప్రెషర్ అప్లై చేయడం, అది కూడా 1 to 1.5 minute వరకు. ఇలా ప్రెషర్ అప్లై చేయడం వల్ల heart తిరిగి బ్లడ్ని పంప్ చేయడానికి స్టార్టింగ్ సిగ్నల్లా ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే బ్లడ్తో పాటు ఆక్సిజన్ కూడా బ్రెయిన్కి వెళ్తుందో నెక్స్ట్ సెకండ్ నుండి బ్రెయిన్ వర్కింగ్ స్టార్ట్ అవుతుంది, దాంతోపాటు heart కూడా. ఈ సిపిఆర్ అనేది అంబులెన్స్ లేదా హాస్పిటల్కి వెళ్ళే వరకు ఫస్ట్ ఎయిడ్ లాగా యూజ్ అవుతుంది. ఇదంతా కార్డియాక్ అరెస్ట్ గురించిన information. Second one, heart attack. Human బాడీలో ఉండే ఆర్గన్స్లో heart కూడా ఒక ఆర్గన్. ఎలాగైతే వేరే ఆర్గన్స్ ఆక్సిజనేటెడ్ బ్లడ్ను తీసుకొని వాటి ఫంక్షన్స్ని చేస్తాయో, heart కూడా అదే విధంగా ఆక్సిజనేటెడ్ బ్లడ్ను కొన్ని ఆర్టరీస్ ద్వారా తీసుకుంటుంది. వాటిని కొరోనరీ ఆర్టరీస్ అంటారు. ఇవి హ్యూమన్ బాడీలో మెయిన్ ఆర్గన్ అయిన గుండెకు ఆక్సిజన్ను అందించేవి. ఈ కరోనరీ ఆర్టరీస్లో కొలెస్ట్రాల్ అనే కొవ్వు పేరుకుపోయి బ్లడ్ ఫ్లో అవ్వకుండా రెసిస్ట్ చేస్తుంది. కొలెస్ట్రాల్ అనేది అసలు బ్లడ్ను ఎందుకు రెసిస్ట్ చేస్తుంది అని తెలియాలి అంటే ముందు కొలెస్ట్రాల్ అంటే ఏంటో తెలుసుకోవాలి. హ్యూమన్ బాడీలో కొలెస్ట్రాల్ అండ్ ట్రైగ్లిసరైడ్స్ అనే రెండు వ్యాక్సీ ఫ్యాట్స్ ఉంటాయి. ఇవి మన బాడీలోని బ్లడ్లో సర్క్యులేట్ అవుతాయి. కొలెస్ట్రాల్ అనే ఫ్యాట్ను లివర్ తయారు చేస్తుంది మరియు మనం తీసుకునే ఫుడ్ అయిన మీట్ అండ్ డైరీ ప్రొడక్ట్స్ నుండి కూడా వస్తుంది. దీని వలన మనకేంటి ఉపయోగం అంటే ఇది విటమిన్ డిని, ఈస్ట్రోజన్, టెస్టోస్టిరాన్ అండ్ కార్టిసాల్ వంటి హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేయడానికి, అలాగే నర్వస్ సిస్టంలో సెల్స్ని బిల్డ్ చేయడానికి యూజ్ అవుతుంది. మరో వ్యాక్సీ ఫ్యాట్ అయిన ట్రైగ్లిసరైడ్స్ని కూడా లివర్ అండ్ ఇంటెస్టైన్స్ తయారు చేస్తాయి. ఇవి మనం ఎక్కువ ఫ్యాట్స్ అండ్ క్యాలరీస్ ఫుడ్ని తిన్నప్పుడు మన బాడీ ప్రొడ్యూస్ చేసే ఎక్సెస్ ఎనర్జీని ఆర్ ఫ్యాట్స్ని ఫ్యాట్ సెల్స్లో స్టోర్ చేసి, మనకి ఎనర్జీ అవసరం ఉండి మనం ఆహారం తీసుకోనప్పుడు స్టోర్ చేసిన ఎనర్జీని బ్లడ్లోకి రిలీజ్ చేస్తాయి. మనం ముందుగా చెప్పుకున్నట్లే ఇవి బ్లడ్లో సర్క్యులేట్ అవుతాయి. బట్ ఇవి వ్యాక్సీ ఫ్యాట్స్ కావటం వల్ల వాటంతట అవి బ్లడ్లో మూవ్ అవ్వలేవు. అందుకోసం లైపోప్రోటీన్స్ సహాయంతో మూవ్ అవుతాయి. లైపోప్రోటీన్స్ అంటే ఫ్యాట్స్ అండ్ ప్రోటీన్స్ కాంబినేషన్. ఈ లైపోప్రోటీన్స్ మెయిన్ ఫంక్షన్ ఫ్యాట్స్ని ట్రాన్స్పోర్ట్ చేయటం. వీటిలో మెయిన్లీ 5 టైప్స్ ఉంటాయి. బట్ ప్రస్తుతం మనకు ఇంపార్టెంట్వి 2 మాత్రమే. అవి HDL high density lipoproteins, LDL low density lipoproteins. HDL యొక్క ఫంక్షన్ వ్యాక్సీ ఫ్యాట్స్ని ట్రాన్స్పోర్ట్ చేయటంతో పాటుగా అవసరానికి మించి ప్రొడ్యూస్ అయిన కొలెస్ట్రాల్ను తిరిగి లివర్కు పంపించడం. ఇలా చేయడం వల్ల లివర్ తిరిగి ఆ కొలెస్ట్రాల్ని బ్రేక్ చేసి ఎక్స్క్రీషన్ ద్వారా బాడీ బయటకు పంపిస్తుంది. ఎల్డిఎల్ యొక్క ఫంక్షన్ కూడా ఫ్యాట్స్ని బాడీ పార్ట్స్లోని వేరియస్ సెల్స్కి ట్రాన్స్పోర్ట్ చేయటమే. కానీ ఎల్డిఎల్లో ఎక్కువగా కొలెస్ట్రాల్ ఉంటుంది. దీని వలన ఎల్డిఎల్ ఎక్కువగా ఉంటే అది ఆర్టరీస్ లోపలి గోడలకు స్టిక్ అయ్యి ప్లేక్ బిల్డ్ అవుతుంది. ఇది బిల్డ్ అవ్వటం వల్ల బ్లడ్ ఫ్లో కన్సిస్టెంట్గా జరగకుండా నారోగా ఫ్లో అవుతుంది. అది కూడా ఎక్కడైతే ప్లేక్ బిల్డ్ అయ్యిందో అక్కడ. మిగిలిన ఆర్టరీస్లో ఫ్లో నార్మల్గానే ఉంటుంది. ఇలా బ్లడ్ ఫ్లో తగ్గడం వలన ఆ పార్ట్కు ఆక్సిజన్ సరిగా అందకుండా ఉండి ఆ పార్ట్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ఈ కారణాల వల్లనే హెచ్డిఎల్ను గుడ్ కొలెస్ట్రాల్ అని, ఎల్డిఎల్ను బ్యాడ్ కొలెస్ట్రాల్ అని అంటారు. ఈ బ్యాడ్ కొలెస్ట్రాలే కొరోనరీ ఆర్టరీస్లో పేరుకుపోయి బ్లడ్ ఫ్లోను రెసిస్ట్ చేసేవి. ఇలా బ్లడ్ ఫ్లో తగ్గిపోయినప్పుడే హార్ట్లోని కరోనరీ ఆర్టరీస్కు ఆక్సిజన్ అందకుండా బ్లడ్ ఫోర్స్తో ఫ్లో అవ్వడం వల్ల బిల్డ్ అయిన ప్లేక్ బ్లాక్ పగిలిపోయి అది రక్తానికి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల అక్కడి రక్తం అంతా గడ్డకట్టుకుపోయి ఆ వే అంతా కంప్లీట్గా బ్లాక్ అయిపోయి రక్త ప్రసారం ఆగిపోవడం వలన వచ్చేదే heart attack. ఇప్పటి వరకు కార్డియాక్ అరెస్టుకు హార్ట్ అటాక్కు మధ్య డిఫరెన్స్ను తెలుసుకున్నాం. ఇప్పుడు ఆనాటి కాలంలో ముసలివారికి మాత్రమే వచ్చే heart attack యూత్లో రావటానికి, అది కూడా ఎక్కువ పర్సంటేజ్లో రావటానికి రీజన్స్ ఏంటో తెలుసుకుందాం. ఒకప్పుడు కేవలం ముసలి వాళ్ళకే heart attacks రావటానికి కారణాలు, ప్రతి మనిషికి వయసు పెరిగే కొద్దీ వాళ్ళ heart muscle, heart valves and ఆర్టరీస్లో చిన్న చిన్న చేంజెస్ వచ్చి బ్లడ్ ఫ్లో కొరోనరీ ఆర్టరీస్కి వెళ్లకుండా స్టాప్ చేస్తుంది. ఎగ్జాంపుల్, heart వాల్వ్స్ ఏజ్తో థికెన్ అండ్ స్టిఫెన్ అయ్యి బ్లడ్ ఫ్లోను కంట్రోల్ చేయడం. ఇవి ప్రతి మనిషిలో ఏజ్ ఇంక్రీజ్ అయ్యే కొద్దీ జరిగే మార్పులు. బట్ వారి వారి డైట్ అండ్ ఎక్సర్సైజెస్ వలన కొంత ఆలస్యంగా ఇలాంటి మార్పులు జరిగి చాలా కాలం బ్రతికేవారు. అలాగే చనిపోయిన వారిలో కేవలం 1 నుండి 5% మాత్రమే heart attacks వలన చనిపోయేవారు. ఇక ప్రస్తుతానికి వస్తే, అది యావరేజ్గా చూసుకుంటే చనిపోయిన నలుగురిలో ఒకరు heart attack వల్లనే చనిపోతున్నారు. అది కూడా మ్యాక్సిమం 30 సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్నవారే. కారణం ముఖ్యంగా హ్యూమన్స్ లైఫ్ స్టైల్ చేంజ్ అవ్వటం. ఆ చేంజ్లోని భాగాలే sedentary life style, unhealthy diet, packaged foods, high amounts of salts and sugars intake, అవసరానికి మించి వైట్ ప్రొడక్ట్స్ అయిన బియ్యం, మైదా వంటివి తినటం, జంక్ ఫుడ్స్ తినటం, ఇవన్నీ తినటంతో పాటు ఎక్సర్సైజ్ చేయకపోవడం, నిద్ర సరిగా పోకపోవడం, ఇవన్నీ కాక మెంటల్ స్ట్రెస్ ఎక్కువ అవ్వటం. ఈ స్ట్రెస్ రిలీఫ్ చేసుకోవడానికి డ్రింకింగ్ ఆల్కహాల్, స్మోకింగ్ సిగరెట్స్. కానీ ఈ డ్రింకింగ్ అండ్ స్మోకింగ్ ఎఫెక్ట్స్ మనకి గుర్తురావు. ఇంకా హై బీపీ, ఒబెసిటీ, ముఖ్యంగా జీన్స్. ఇప్పటి వరకు చెప్పినవన్నీ కంట్రోల్ చేయగలిగేవి అయితే ఈ జీన్స్ మాత్రం కంట్రోల్ చేయలేనిది. అసలు వీటికి హార్ట్ అటాక్కి సంబంధం ఏంటి బ్రో అంటే, అన్నింటిలో కామన్గా జరిగేది బ్యాడ్ కొలెస్ట్రాల్ ఇంక్రీజ్ అయ్యి బ్లడ్ ఫ్లో నేరో అయ్యి ప్లేక్ బ్లాక్ బ్రేక్ అయ్యి బ్లడ్ క్లాట్ జరిగి బ్లడ్ ఫ్లో ఆగిపోయి heart attack రావటమే. ఇంకా కొంచెం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే, ఇప్పుడున్న మ్యాక్సిమం హ్యూమన్స్ అంతా సాఫ్ట్వేర్ అంటూ మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కూర్చొని చేసే జాబ్స్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ అవే చేస్తున్నారు. సరే, అలా అని ఫుడ్ సరిపోను తీసుకుంటున్నామా అంటే అది లేదు. Junk foods, fast foods, tasty foods అంటూ హై లెవెల్ ఆఫ్ షుగర్స్ని కన్జ్యూమ్ చేస్తున్నాం. నిజం చెప్పాలంటే మన పూర్వీకులు ఒక నెలలో తినే షుగర్స్ని మనం ఒక్క రోజులో తింటున్నాం. అలాగే రెడ్ మీట్లో ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుందంట. 2019లోని ఒక స్టడీ ప్రకారం ప్లాంట్స్ ఆహారం తీసుకునే వాళ్ళకి heart attacks రాకుండా ఉండే అవకాశం 52% ఉంది. వీటితో పాటు ప్యాకేజ్డ్ ఫుడ్స్ ఇవన్నీ బ్లడ్ ప్రెషర్ని ఇంక్రీజ్ చేస్తాయి. దాంతోపాటు ప్లేక్ కూడా బిల్డ్ అవుతుంది. అలాగే సాల్ట్స్ వల్ల ఆర్టరీస్ హార్డ్ అవుతాయి, కార్డియాక్ మజిల్ స్టిఫ్ అవుతుంది. సరే, ఇంత తింటున్నాం కదా, ఎక్సర్సైజ్ ఏమైనా చేస్తున్నామా అంటే అది కూడా లేదు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO చెప్పిన దాని ప్రకారం every human per week 150 minutes exercise చేయాలి. అది ఎటువంటి ఎక్సర్సైజ్ అయినా సరే. అసలు హ్యూమన్ బాడీలో సరిగా జరగాల్సిన బేసిక్స్ అయిన ఫుడ్, స్లీప్, ఎక్సర్సైజ్ సరిగా జరగకపోగా మెంటల్ స్ట్రెస్ ఎక్కువ అవ్వటం. అసలు యంగ్ హార్ట్ అటాక్స్కి మెయిన్ రీజన్ స్ట్రెస్, మానసిక ఒత్తిడి. మనం ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు బాడీలో కార్టిసాల్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఇది బీపీని ఇంక్రీజ్ చేస్తుంది. ఈ స్ట్రెస్ రిలీఫ్ కోసం చేసే డ్రింకింగ్ అండ్ స్మోకింగ్ విషయానికి వస్తే, డ్రింకింగ్ చేయడం వల్ల బీపీ ఇంక్రీజ్ అయ్యి ఆర్టరీస్ చిన్నగా అవ్వడం, బిల్డ్ అయిన ప్లేక్ బ్లాస్ట్ అవ్వటం, బ్లడ్ క్లాట్ అవ్వటం, heart attack రావటం. ఇంతకన్నా డేంజర్ సిగరెట్ తాగటం. సిగరెట్ తాగటం వల్ల బీపీ ఇంక్రీజ్ అవ్వటంతో పాటు LDL increase అయ్యి HDL decrease అవుతుంది. ఇవన్నీ మన చేతులారా మనం చేసుకునేవి మాత్రమే. అయితే మన చేతిలో లేనిది ఫ్యామిలీ నుండి వచ్చే జీన్స్. దీన్ని ఎలాగో మార్చలేము కాబట్టి మన చేతిలో ఉన్న వాటినైనా కంట్రోల్ చేసుకొని మన హెల్త్ని మనం కాపాడుకోవచ్చు. సో ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మీ దగ్గరలోని డాక్టర్ని సంప్రదించండి. దీనికన్నా ముఖ్యం డాక్టర్లని కలిసే అవసరం రాకుండా ఆరోగ్యంగా ఉండటం. Because health is wealth కదా. నేను మాత్రం ఎక్కువగా నమ్మేది prevention is better than cure. రోగం వచ్చాక తగ్గించుకోవడం కంటే రాకుండా జాగ్రత్త పడటమే మేలు. వీడియోను పూర్తిగా చూసినందుకు కృతజ్ఞతలు.